నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ madhusudhan reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీమత్.
తూర్పు కొండల్లో ఉదయించిన సూర్యుడు, రాయలసీమ ముద్దుబిడ్డ అని చెప్పుకొని పాటలు రాపించుకొని ఎలివేషన్లు ఇచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేటి తుంగభద్ర డ్యామ్ గేటుకు కొట్టుకొని పోవడంలో ప్రధాన సూత్రధారి, కీలకధారి, పాత్రధారి, అంతా కథ కర్మ క్రియ తానే అన్నట్టుగా ప్రజలందరూ అనుకుంటున్నారు. గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 35% నిధులు, మరమ్మతు నిధులు కూడా కేటాయించిన దౌర్భాగ్య పరిస్థితిని కల్పించారు. కావునే ఈరోజు గేటు కొట్టుకొని పోయిందని చెప్పేసి వార్తలు. మరి ఏమంటారు మీరు దీనిపై?
ఏమని చెప్తున్నామంటే, మనం అక్షర గంగా ప్రవాహం, గంగా నది గురించి తెలుసుకోవాలి. గంగా నది ఘోషం వినబడు 11 రాష్ట్రాలకి తాగునీరు సాగునీరు ఇస్తున్నటువంటి నది గంగా నది ఉత్తర భారతదేశం. దక్షిణ భారతదేశంలో ప్రధానమైన నదులు 3. ఒకటి గోదావరి, 2 కృష్ణ, 3 కావేరి. దక్షిణ భారతదేశం జీవనదులు కాదు. ఎందుకు? నైరుతి ఋతుపవనాలు వర్షాలు కురిసినప్పుడు ఆ నీటి ధారలని, జీవధారలని ఒడిచిపట్టుకొని పంటలు పండించుకొని వాడుకోవాలి, సంవత్సరం అంతా వాడుకోవాలి. భగవంతుడు మనకిచ్చిన జలధారలు, జీవధారలు నీళ్లు. దక్షిణ భారతదేశంకి అంతకంటే గతి లేదు. దీన్ని ఆలోచించుకొని మన పూర్వీకులే అప్పట్లో పల్లవులు కానీ, చోళులు కానీ, తర్వాత పాండులు కానీ, శ్రీకృష్ణ దేవరాయలు కానీ, వీళ్ళందరూ కూడా చివరికి నవాబుల పాలన ఏలుబడిలో కూడా ఎన్నో చెరువులు నిర్మించారు, ఎన్నో ప్రాజెక్టులు కట్టారు. ఆంగ్లేయులు కూడా ప్రాజెక్టులు నదుల యొక్క నీళ్ళని గ్రామాలకు మళ్లించి పంట పొలాలకు పండించి పంటలు పండించే విధంగా చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్ గారు, కేఎల్ రావు గారు, మోక్షగుండ విశ్వేశ్వరి లాంటి వాళ్ళు ఎంతోమంది నీళ్ల కోసం డ్యాములు కట్టారు, ప్రాజెక్టులు కట్టారు, పాడి పంటలు సుభిక్షంగా పండేదానికి సకల సౌకర్యాలు ఏర్పరిచారు. అయితే ఈ తుంగభద్ర డ్యాము, తుంగభద్ర అనే రెండు నదులు, ఆ రెండు నదుల సంగమ ఫలితంగా ఏర్పడిందే తుంగభద్ర నది. తుంగభద్ర నది దేనికి ఉపనది? కృష్ణా నదికి ఉపనది. రైట్ బ్యాంక్, రైట్ అంటే కుడి చేతి పక్క నుంచి వచ్చి కలుస్తుంది తుంగభద్ర నది. ఎక్కువ నీళ్లు తెచ్చే వాటిల్లో కృష్ణా నదికి తుంగభద్ర ఒకటి. ఈ తుంగభద్ర నదిని మొట్టమొదట అక్కడ డ్యాము కట్టాలని బ్రిటిష్ పాలకులు 1860లోనే ప్రణాళికలు రచించారు. ఈ 1860లోనే ప్రణాళికలు రచించుకొని కాలక్రమేణా 1933 నాటికి ఒక ప్రతిపాదనలు కంకులుడికి వచ్చినాయి. ఆ తర్వాత ఏం చేశారంటే 42, 47, 1942 నుంచి 47 మధ్య కాలంలో డ్యాము నిర్మించాలా అని ఫైనల్ చేశారు. దానికి ఆ డ్యాము కట్టడానికి రాతి కట్టడాలు రెండు ఉంటాయి.
కేరళలో ముళ్ళపెరియార్ డ్యామ్ అని ఒకటి ఉంటుంది. తర్వాత కావేరీ నది మీద మనకి తంజావూరు దగ్గర 2000 సంవత్సరాలు అయింది, చోళల కాలంలో కట్టిన డ్యామ్ ఒకటి ఉంది. కరివాళన్ చోళన్ అని ఆయన కట్టారు, కరైకల్ డ్యామ్ అని ఒకటి, కరైకల్ డ్యామ్. అందువల్ల ఎటువంటి సిమెంట్ వాడకుండా ఒక మట్టి సున్నము కలిపి రాతితో కట్టిన డ్యామ్ అది. 100 TMCల కెపాసిటీ గల డ్యాము కట్టి మన జాతికి అందించారు. 1947లో మొదలైనటువంటి కన్స్ట్రక్షను 1958 నాటికి, ఎంత 1958 నాటికి అటు రాయలసీమలో ప్రధానంగా కేసీ కెనాల్ ఉంది కదా, కేసీ కెనాల్కి నీళ్లు తీసుకుపోవడం కోసం కానీ, కేసీ కెనాల్కి దానివల్ల kurnool, కడప, బళ్ళారి, అనంతపురం ప్రాంతానికి నీళ్ళు ఇచ్చేటటువంటి మంచి ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు ఈ సంక్షేమ పథకాలన్నీ ఎప్పుడు కూడా నేను చెప్తుంటా సంక్షోభానికి దారితీస్తాయి. ఇవాళ డ్యాములు గేట్లకి, చైన్లకి, గ్రీజుకు కూడా డబ్బులు లేనటువంటి దుస్థితి. అంటే నీళ్లు లేప్పుడు అన్నమయ్య ప్రాజెక్టు ఎందుకు కొట్టుకొని పోయింది? గేట్లు లేకే కదా కొట్టుకుపోయింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయిందా లేదా? గేట్లు లిఫ్ట్ లేక. తర్వాత గుండ్లకమ్మ ప్రాజెక్టు కొట్టుకొని పోయిందా లేదా మనోడు కాలంలో? తర్వాత పులిచింతల 45 టీఎంసీలు వాళ్ళ తండ్రి కట్టించినటువంటి ప్రాజెక్టులో పులిచింతల గేటు కూడా కొట్టుకొని పోయింది కదా. ఈ ఇంజనీరింగ్ అధికారులు ఏం చేయాలంటే, ఇది పాలకవర్గము, ఇంజనీరింగ్ అధికారులు ఈ రెండు కలిసి కనీసం కొంత టైం బాండ్ పీరియడ్ పెట్టుకొని నూతన గేట్లు నిర్మాణం చేస్తుండాలి. 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఆ సెంట్రల్ వాటర్ కమిషన్ ఇంజనీర్లు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి బాగున్నా పెరిగి పారేసి కొత్తవి బిగించేసుకోవాలి. దానికి బడ్జెట్లో అలొకేషన్ చేయాలి. పోయినప్పుడు చూసుకుందామంటే ఇప్పుడు దాదాపు ఏమైంది, 60 టీఎంసీల నీళ్లు వచ్చి ఆ ఎఫెక్ట్ ఎక్కడ పడింది? srisailam డ్యామ్ మీద పడింది, దాని కింద నాగార్జున సాగర్ మీద పడింది, దాని కింద మా ఆంధ్రాలో పులిచింతల మీద పడద్ది. మొత్తం నీళ్ళన్నీ 6 లక్షల ఎకరాలు పంటలు పండించేటటువంటి నీళ్ళన్నీ ఏమైనాయి? సముద్రం పాలైపోయింది. దీనికి బాధ్యత ఎవరు తీసుకోవాలా? ఆ తప్పు చేసిన అధికారులదా, పాలిస్తున్నటువంటి మంత్రిమండలిదా, ఎవరిది? ఇప్పుడు కర్ణాటకలో ఇరిగేషన్ మినిస్టర్ ఉంటాడు, తర్వాత అక్కడ ఈ ఈ ఈ అధికారులు ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా రిపోర్ట్ రాశారా? ఎవరితో తప్పు అని స్పెషల్ ఎంక్వైరీ చేసి షూట్ చేసి అవసరాలు పారేయాలా ఏదో కొడకల్ని. ఏం చేస్తారు? డ్యాముల్లో నీళ్లుంటే కదా. ఇప్పుడు అన్ని దానాల కల్లా అన్నదానం గొప్పదని ఎందుకంటారు? 4 గంటలు వేస్తే ఆకలి వేస్తుంది. ఆకలి తీరాలంటే ఏం తినాలా? మెతుకులు తినాలా. ఆ మెతుకులు తినాలంటే జొన్న కానీ, రాగి సంగటి కానీ, జొన్న సంగటి కానీ, ఏ పంటలైనా. ఇప్పుడు పట్టణాల్లో ఉండేవాళ్ళు అన్నం తినాలంటే పల్లెల్లో పంటలు పెడితే కదా తినేది. ఇవాళ అందువల్ల నేనంటుండేది ఏంటంటే, డ్యాముల్లో ఈ షట్టర్ గేట్లు అయితే ఏముందో వాటిలో పెరిగి పారేసి, ఇప్పుడు మనం చాలా డ్యాముల్లో ఈ గేట్లు సరిగా లేవు షణ్ముఖు, ఏం చేయాలా? ఇప్పుడున్న నిమ్మల రామానాయుడు కూడా ఒక స్పెషల్ టీం పెట్టేసి మన ప్రాజెక్టులకన్నీ పురాతనమైన గేట్లు ఏమిటో పెరిగి పారేసి మొత్తం కొత్త గేట్లు బిగించాలి ఈ ప్రభుత్వం. ఎంత ఖర్చు అయినా సరే ఒక్కసారి నీళ్ళన్నీ పోతే సంపద ఎంత నష్టపోతాం? 10 పైసలు కూడా ఖర్చు కాదు. అవసరం ఇప్పుడు 22 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంటుంది నాగార్జున సాగర్ కింద షణ్ముఖు, 22 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంటుంది. తాగునీరు సాగునీరు అందించే నాగార్జున సాగర్ డ్యామ్ ఒక గేటు కొట్టుకోమైందంటే అప్పుడు ఏం చేస్తారు? దాదాపు 312 టీఎంసీలు సముద్రం పాలైపోతాయి. srisailam ప్రాజెక్టులో గేట్లు కానీ నాగార్జున సాగర్లో గేట్లు కానీ ఏ అయితే టైం బాండ్ 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15, 20 ఏళ్లకు గేట్లు పూర్తిగా మార్చేసి కొత్త గేట్లు పెట్టాలా. అక్కడున్న గేర్ బాక్సులు కూడా ఆమానం ఉంటాయి, ఆ మెకానికల్ ఐటమ్స్ కదా, మార్చుకొని తీరాలా. చైన్ ఉక్కులు ఉంటాయి కదా, ఇప్పుడు ఆ చైన్లు దిగిపోతుంటాయి. కాబట్టి మనం బైకు 2000 కిలోమీటర్లు పెడితే బైక్ మనం ఏం చేస్తాం? ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటామా లేదా? 2000 కిలోమీటర్లు కారుకి ఎంత, కారుకి ఏం చేస్తాం? 20,000 కిలోమీటర్లు 12,000 కిలోమీటర్లు తిరిగితే కార్లు కూడా ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటున్నామా లేదా? మన సొంత వస్తువులు అలా చేంజ్ చేసుకుంటున్నాం కదా. కాబట్టి ఈ లిఫ్ట్ చేసే గేర్ బాక్స్ సిస్టమ్ కానీ ఆ షట్టర్స్ కానీ అన్నిటినీ కూడా భద్రంగా ఉంచుకొని ప్రభుత్వాలు ఇప్పుడు ఖచ్చితంగా నీళ్ళు అనేవి మన దేహంలో 70% నీళ్ళు ఉంటాయి, మిగతా 30% బొక్కలు ఉంటాయి. భూమండలం మీద కూడా తాగునీటికి సాగునీటికి ఉపయోగపడే నీళ్లు 3 నుంచి 4% ఉంటాయి, మిగతా ఎంత సాల్ట్ వాటర్. ఇప్పుడు సముద్రం చూసాము, భూమి ఎంత ఉంటుంది? భూమి ఒక భాగం భూభాగం ఉంటే 3 వంతులు ఉంటాయి. ఆ నీళ్ళు ఏమన్నా తాగేదానికి ఉపయోగపడతాయా? ఉప్పు జలాలు. ప్రకృతి ప్రసాదించినటువంటి నీటి వనరుల్ని జాగ్రత్తగా కాపాడుకుంటే పాడి పంట అంటారు. పాడి ఎక్కడి నుంచి వస్తుంది? పశువుల నుంచి వస్తుంది. పశువులు తాగడానికి నీళ్లు కావాలి కదా. ఒక్కొక్క గేదె తాగాలంటే రోజు 200 లీటర్లు నీళ్లు తాగద్ది పశువు. ఎద్దులు కానీ బర్రెలు కానీ ఇటువంటి గొర్రెలకి నీళ్లు కావాలి కదా. కాబట్టి ప్రకృతి ఇచ్చినటువంటి నీళ్లను భద్రం చేయాలి. అశ్రద్ధత వల్ల అక్కడ ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రులు కానీ, తర్వాత డ్యామ్ సేఫ్టీ అధికారులు కానీ, అధికారులు ఫైళ్ళు పంపిస్తారు, కానీ వీళ్ళు బడ్జెట్ కేటాయించక పప్పులు బెల్ల పథకాలకన్నిటికీ డబ్బులు ఖర్చు పెట్టేస్తే చివరికి డ్యామ్ షట్టర్ల గ్రీజులకి చైన్లకి డబ్బులు లేవంటే పెద్దోళ్ళు ఎందుకు కట్టారు డ్యాములు? దేనికి కట్టారు? ముందు చూపుతో కట్టారు. వీళ్ళు ప్రభుత్వాలు ముందు చూపు చూస్తుండే కానీ ముందు చూపు ఏడ చూస్తుండే సన్ముఖో? మందు మీద వచ్చే ఆదాయం ఎంత వస్తుందని చూసుకుంటారు. కానీ పెద్దోళ్ళు ముందు చూపుతో ఆలోచించి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టారు. అవన్నీ కాపాడుకోవాల్సిన బాధ్యత నేటి ప్రభుత్వాల మీద ఉండే. ఏది ఏమైనా అనంతపురం జిల్లా వాళ్ళకి, తర్వాత kurnool జిల్లా వాళ్ళకి, ఆ పక్కన ఉన్నటువంటి తుంగభద్ర పరివాహ ప్రాంతం వాళ్ళకి నీటి కష్టాలు తప్పవు. వాటిని srisailam లో డ్యాముల నీళ్లు భద్రంగా పెట్టుకొని పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ డైరెక్టర్ ద్వారా పంపింగ్ చేసుకొని అంతకు మించిన దుస్థితి లేదు. లేకపోతే రేపు సమ్మర్ సీజన్లో వచ్చిందనుకో, చైత్ర మాసం వచ్చిందంటే మనకు చితాక చింతాక చితా అంటది. కాబట్టి ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ తోటి సంప్రదింపులు చేసుకొని srisailam లో డ్యాము నీళ్లు స్టాక్ చేసుకొని ఆ నీళ్ళని రాయలసీమకి తీసుకొని పోతే ఇక్కడ ఏదన్నా విద్యుత్ కావాలనుకో, ఇప్పుడు విద్యుత్ శక్తికి ఎత్తేస్తారు సన్ముఖ నీళ్లు. ఎవరు? తెలంగాణ లెఫ్ట్ సైడ్ ఉండరు కాబట్టి రైట్ సైడ్ ఉండరు. కాబట్టి ఇక్కడున్న ముఖ్యమంత్రితో కోఆర్డినేషన్ చేసుకొని, బాబు మీకు ఎంత కావాలో అంత జల విద్యుత్ శక్తి srisailam లో ఎంత ఉత్పత్తి అవుద్దో అంత మేమిస్తాం తెలంగాణ రాష్ట్రానికి, ఆ నీళ్లు మాత్రం ఎత్తకండి అని చెప్పి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకోవాలి. సీమాంధ్ర ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు భేషజాలకు పోకుండా జల విద్యుత్ శక్తికి srisailam నీళ్లు వాడకుండా వాటిని ఏంటంటే పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమలకు మళ్ళించి అన్ని ఏ అయితే డ్యాములు ఉన్నాయో, ఏ అయితే ఉన్నాయి కదా, వెలుగోడు ఒకటి ఉంది, అవకు సాగర్ ఉంది, తర్వాత అటు చిత్రావతి నది మీద మైలవరం డ్యామ్ ఉంది, సోమశిల డ్యామ్ ఉంది. కాబట్టి ఎన్ని చెరువులు అయితే ఉన్నాయో రాయలసీమ పరిధిలో రొంత ఖర్చు అయినా పర్వాలేదు, ఆ లిఫ్ట్ పెట్టేసుకొని ఆ నీళ్లు రాయలసీమలు అన్నింటిలో నింపుకుంటే ఈ సీజన్ నుంచి ఒడ్డును పడతాం, లేదంటే కష్టం అవుద్ది. srisailam లో డ్యాములో నీళ్లు కానీ లేపేసినవా రాయలసీమకి ముప్పు పొంచి ఉంది. కాబట్టి రాయలసీమలో ఉండబడినటువంటి ప్రజాప్రతినిధులను ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ సంప్రదింపులు చేసుకొని తెలంగాణ గవర్నమెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని srisailam లో ఉండే నీళ్ళని జల విద్యుత్ శక్తికి వాడకుండా తాగునీటికి సాగునీటి అవసరాలు తీరిన తర్వాతే జల విద్యుత్ శక్తి. యాక్చువల్గా srisailam డ్యాము కట్టింది జల విద్యుత్ శక్తి కోసం కట్టారు కాబట్టి ప్రాథమిక అవసరాలు కాబట్టి తాగునీరు సాగునీరు కాబట్టి ఆ డ్యాములో నీళ్లు వాడకుండా స్టోరేజ్ పెట్టుకొని, ఆ స్టోరేజ్ ఉండాలంటే ఏం చేయాలా, తెలంగాణ గవర్నమెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని, రేవంత్ రెడ్డి గారితో కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన విద్యుత్తు మన కృష్ణపట్నం కానీ సర్ప్లస్ కరెంట్ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు పవర్ కావాలా, మనకి నీళ్లు కావాలి కాబట్టి కోఆర్డినేషన్ చేసుకొని ఇటు తెలంగాణ ప్రభుత్వం, సీమాంధ్ర ప్రభుత్వం ఆ నీళ్లు కాపాడి రాయలసీమను రక్షించడానికి ఇంతకు మించిన ఉపాయం లేదని మాత్రం నేను చెప్పగలదు. తాగునీరు సాగునీరు అపాయం ఉంది, ఉపాయం ఉంటే సొల్యూషన్ ఉంది. ఆ సొల్యూషన్ కూడా చెప్పాను సన్ముఖు.